నీ అనుచరులు ఓ ప్రెస్ మీట్లో కూర్చొని అంటున్నాడు ఏమని, తిరుపతి రెడ్డి గారిని, కొండారెడ్డి గారిని, కిషన్ రెడ్డి గారిని కోస్తే డబ్బులు వస్తాయంట. అరే కిష్టిగా, అది పక్కన పెట్టు. 10 సంవత్సరాలు అక్రమంగా సంపాదించిన డబ్బు నువ్వు ఎవరైతే భజన చేస్తున్నావో కేటీఆర్ వారి యొక్క సమీప బంధువు జోగినిపల్లి సంతోష్ రావుని కోసి వస్తాయి. జోగినపల్లి సంతోష్ రావుని పోయి నువ్వు ఎన్ని ముక్కల్లో కోస్తావో కోసుకో క్రిషాంక్, అప్పుడు వస్తే 10 ఏళ్ళు వారు దిగమింగిన సొమ్మంతా. పిచ్చి మాటలు మాట్లాడతావు, పిచ్చి వేషాలు వేస్తావు. నువ్వెంత, నీ బతికెంత, నీ లెక్కెంత, నీ పత్రం ఎంత, అసలు నీ స్థాయి ఏంది? అటు బాబు మోహన్కి ఇటు బ్రహ్మానికి మధ్యలో ఉంటావు నువ్వు, నీ లెక్కేంద్రా బాబు? జబర్దస్త్లో ప్రోగ్రామ్ చేసుకొని కొంతమంది స్టార్లు అయిపోయినారు యాక్టర్స్, వారికి తగ్గకుండా యాక్ట్ చేస్తున్నావు నువ్వు, చెయ్యి మంచిదే. కానీ రేవంత్ రెడ్డి గారి కుటుంబం దగ్గరకు వచ్చి చిల్లర మల్లరగా మాట్లాడితే కిష్టిగా నీ వీపు ఎర్రగా అయిపోతుంది బాబు. నీ చెంపలు చల్ల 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 పలుకుతాయి. నువ్వు భజన చేయి, నీ కేటీఆర్కి భజన చేయి, నువ్వు హరీష్ రావుకి భజన చేయి, నువ్వు పూజించే మీ కేసీఆర్ భజన చేసుకో. కానీ రేవంత్ రెడ్డి గారి కుటుంబం గురించి చిల్లర మల్లరగా మాట్లాడితే తమ్ముడు క్రిషాంక్, ఇక నెక్స్ట్ టైం నీకు చెప్పడం ఉండదు, ఇక చేతల్లోనే ఉంటుంది అంతా. నీకు సలహా ఇస్తున్నా, పోయి కూర్చో, కేటీఆర్ దగ్గర కూర్చో. ఆ హ్యాపీరావు ఉంటారు సంతోష్ రావు, సంతోష్ రావుని కింది నుంచి పైదాకా పోయి మాజీ రాజ్యసభ సభ్యుడు, కేసీఆర్ సమీప కుటుంబ బంధువు, కేసీఆర్కి బినామీగా షాడో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జోగినపల్లి సంతోష్ రావుని కింది నుంచి పైదాకా కోసుకో, అప్పుడు తెలుస్తుంది ఎన్ని వస్తాయా, ఏ విధంగా వస్తాయా అని చెప్పి. చిల్లరగా మాట్లాడతావు, అంత బలుపా, అంత కండకవరం మనకి వచ్చింది, ఏం పురుషం అని చెప్పి నీ స్థాయి ఏం తెలుసా అసలు?
మా గాంధీ భవన్లో పల్లీలు అమ్ముకునే వ్యక్తి ఒక స్థాయి కాదు నీది. మా గాంధీ భవన్లో ముగ్గురు అమ్ముతారు, పల్లీలు అమ్ముతారు, వాళ్ళకన్నా చిన్న స్థాయి నీది. నువ్వా మాట్లాడుతున్నావు? తమ్ముడు కిషాన్, నోరు అదుపులో పొదుపులో పెట్టుకో. చిల్లర మల్లరగా మాట్లాడితే దవడ పళ్ళు రాలుతాయి. నీ దవడ పళ్ళు మంచిగా ఉండాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కానీ, వారి కుటుంబం గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గారి గురించి కానీ మాట్లాడితే మీ రెండు దవడ పళ్ళు రాలుతాయి. ఏ కిష్టిగా అర్థమైందా? నీ రెండు దవడ పళ్ళు రాలుతాయి రేవంత్ రెడ్డి గారి కుటుంబం గురించి మాట్లాడితే. ఒక లెక్క ఉంటుంది. కద్దరేసుకొని కూర్చొని నేను మాట్లాడితే టీవీలో వస్తా, ఫేస్బుక్లో వస్తా, ట్విట్టర్లో వ్యూస్ ఎక్కువ వస్తా అంటే మాట్లాడు. కేసీఆర్ గురించి మాట్లాడు, కేటీఆర్ గురించి మాట్లాడు, మీ హరీష్ రావు గురించి మాట్లాడు, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి గురించి మాట్లాడు. 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని దివాళా తీసినటువంటి అలాంటి వారి యొక్క కుటుంబం గురించి మాట్లాడు. అందరు తెలంగాణ వింటారు. 18 నెలల కాంగ్రెస్ పాలనలో చిల్లర మల్లరగా మాట్లాడితే చెప్పాం కదా, నీ రెండు దవడ పళ్ళు రాలుతాయి. ధన్యవాదాలు. ఎవరు? ఈయనొకైనా రామచంద్రరావు. రామచంద్రరావు గారు, మీరు ఎన్నికల్లో పోటీ చేశారు, 2 సార్లు 3 సార్లు చేశారు, పోటీ చేశారు. అప్పుడు మీకు డిపాజిట్ వచ్చిందా? మల్కాజ్గిరి అనుకుంటా పోటీ చేసిన ఆయన ఎమ్మెల్యే పోటీ చేసిండు, ఎంపీ పోటీ చేసిండు. ఏమైంది? డిపాజిట్ డిస్కా అయింది. ఇక డిపాజిట్ డిస్కా అయినటువంటి రామచంద్రరావు గురించి మాట్లాడితే మనమే మాట్లాడతాం. శ్రీనివాస్ గారు చెప్పండి, ఆయన మమ్మీయో డాడీయో డమ్మీయో అది మీకే తెలుసు. కాబట్టి ఇంత వ్యవస్థలో రామచంద్రరావు గారి గురించి మాట్లాడమంటే ఇక అది డిఫరెంట్, అంటే అది జబర్దస్త్ షోలా ఉంటుంది. ఆ జబర్దస్త్ షోని మనము నైట్ 9:30కి చూడాలి, పొద్దు మనం చూడలేము. కాబట్టి మనము 9 to 9:30 కూర్చొని రామచంద్రరావు గురించి మాట్లాడితే ఓ డిఫరెంట్గా మనకు అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మాట్లాడి దినం మొత్తము నన్ను మీరు నవ్వించాలనుకుంటుర్రా? అవునండి శ్రీనివాస్ గారు? కాదండి, ఇప్పుడు రామచంద్రరావు గారి గురించి మాట్లాడి నాకు డే మొత్తం నవ్వాలనిపిస్తుందా మీకేమన్నా చెప్పండి? కాబట్టి నేను ఏమంటున్నా, అవును నేను కాదంటలేనే. ఆయన అనగా నేను మమ్మీనో డమ్మీనో డాడీనో అన్నాడు కదా, అట్లా అంటారు అట్లా ఎవరన్నా చెప్పండి? కాబట్టి జబర్దస్త్ షో నైట్ 9:30కి వస్తుంది కాబట్టి ఆ సమయం గురించి మాట్లాడదాం రామచంద్రరావు గారి గురించి. కాబట్టి మాట్లాడి ఈ ప్రెస్ మీట్ యొక్క సంస్థని ఒక వ్యవస్థని ఇబ్బంది కాకుండా, శ్రీనివాస్ గారు అర్థమైందా? రామచంద్రరావు గారు అంత స్థాయిలో ఆయన కామెడియన్గా ఆయన మాటలు కానీ చాలా బాగుంటాయి. కాబట్టి నైట్ 9:30 షో బాగుంటాయి.